ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. శ్రీగిరిపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నెంటూరు కుమార్ ఆధ్వర్యంలో గజ్వేల్ మండలం శ్రీగిరిపల్లి గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నెంటూరు కుమార్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా అతను తెలంగాణ రాష్ట్రానికి అందించినటువంటి సేవలు, సంక్షేమ పథకాల వలన ప్రజల యొక్క ఆదరణ పొంది కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తున్నారని అన్నారు. వారు మరికొన్ని రోజులు తెలంగాణ ప్రభుత్వానికి సేవలు అందించాలని ప్రజలు కోరుతున్నారని ఈ సందర్భంగా తెలిపారు. వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిమ్మిరెడ్డి, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దాసరి వెంకటేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పొట్ట కర్ణాకర్, పొట్ట వెంకటేష్, పొట్టరాజు, పొట్ట మల్లేశం, తిమ్మక్కపల్లి రవి, తిమ్మక్కపల్లి శ్రీనివాస్, రాయపోల్ ఎల్లం, పెద్దోల నరసయ్య, ఎండి పాషా, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పక్క ఆ పక్క మంచిగా తీయాలి నైస్గా. తీర్పల్లి అన్నట్టుగా.
నిగనిగలాడిందిరో నింగిల సుక్క, అది దగదగ వెలుగుతూ ఉంది అమరుల లెక్క. వాళ్ళు కనగని వదిలిండ్రురో నెత్తుటి సుక్క.
ఈరోజు శ్రీగిరిపల్లి గ్రామం గజ్వేల్ మండలంలో శ్రీ మాన్యశ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యావత్ తెలంగాణ ప్రజల ఆశీస్సులతో, దేవుని చల్లని దీవెనతో ఆయనకు ఎల్లవేళలా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, అలాగే తెలంగాణ ప్రజలకు ఎల్లవేళలా ఆయన పరిపాలనలో.
మరింత లాభం మరియు అభివృద్ధి చెందాలని మనసావాచ కోరుకుంటూ శ్రీగిరిపల్లి గ్రామ ప్రజల తరపున, కాంగ్రెస్ కార్యకర్తల తరపున మేము ముఖ్యమంత్రి గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
జై జై రేవంత్.
అన్నా ఫోన్ వస్తుందా అన్నా? స్మైలీ అందరూ అట్లా నిలబడ్డారు.